ఏలేరు వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో ఏలేరు వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన పంట పొలాలను ట్రాక్టర్పై వెళ్లి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు, గ్రామస్తులు వరదల కారణంగా తాము ఎదుర్కొన్న ఇబ్బందులను, ముంపు బారిన పడిన పొలాల గురించి ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూర్బాబురాజు, టీడీపీ గ్రామాధ్యక్షుడు మిడద శ్రీనివాసరావు, అగ్రికల్చర్ ఏఓ సంజీవ్ కుమార్, మాజీ ఎంపీటీసీ గుత్తుల సూర్యవతి, ఏలేటి సుబ్బారావు, మాదిరెడ్డి చంద్రరావులతో పాటు టీడీపీ జనసేన పార్టీ నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అదే ఇది వెయ్యి ఎకరం.
మేడం మేడం ఫోటో సార్ వీడియో cover చేస్తున్నారు. ఎవరు
అదే ఇప్పుడు సెకండ్ పేజ్ పెట్టాడు ఏడు వందల కోట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న వీళ్ళు అడిగారు ఇంజనీరింగ్ ఏడు వందల కోట్ల యాభై రూపాయలు, ఏడు వందల యాభై కోట్లు మోటరేషన్ మొదలు చేస్తే ఇస్తాను, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పారు. ముందు గండు కప్పించేది కార్యక్రమం చేసి తర్వాత మోటార్ వేసి తవ్వుకి వెళ్ళాలి. అందరూ చెప్తాను నాకు.
నీరు లేదండి.
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు అలాంటి పాయింట్ ఐడెంటిఫై చేసి ఏమైనా కప్పగలమా, దారి ఉందా లేదా, ఇప్పుడు అవన్నీ ఐడెంటిఫై చేయకుండా మనం మాట్లాడదాం. ఇంజిన్ చెప్తారు, మాట్లాడదాం.
నేను తీసి పెడతాను.
ముందు చూడటానికైనా దారి ఉండాలి కదా అని అడుగుతున్నాను. దారి ఉంటే మాట్లాడదారు. ఇరిగేషన్ నుండి వచ్చారు ఇక్కడికి.